ఒక దైవజనుడు ఒక రోజున ఒక పాట రాసి ఆ పాటను చాలా అద్భుతంగా పాడారు. ఆ పాట యావత్తు దేశాన్ని, ప్రపంచాన్ని కదిలించింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ దైవజనుడు పాడిన పాట ప్రపంచాన్ని కదిలించింది, ప్రపంచాన్ని ఉర్రూత ఊగించింది. ఒకరోజు ఆ దైవజనుడు తానే ఆయన సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని ఆ సాక్ష్యం ఇస్తున్నాడంటే, ఎక్కడికో ఒక మీటింగ్కి వెళ్ళొస్తున్నాడట. ఆయన ప్రయాణం చేస్తున్న కారు ప్రయాణం చేస్తుండగా ఆ రోజున వర్షం పడుతుందట ఆ ప్రాంతంలో. అటువంటి సమయంలో రోడ్లు ప్రక్కన కొన్ని విగ్రహాలు తయారు చేసుకొని విగ్రహాలను అమ్ముకునేవారు కొంతమంది. పొట్టకూటి కోసం, జీవనోపాధి కోసం కొన్ని విగ్రహాలను, బొమ్మలను అమ్ముకొని బ్రతుకుతున్నారట. అమ్ముకొని బ్రతుకుతున్నప్పుడు ఆ వర్షం ఎప్పుడైతే కురవటం ప్రారంభించిందో ఆ బొమ్మలన్నీ తడిచిపోయి, తడవగానే ఆ బొమ్మల మీద ఉన్న రంగంతా బయటికి వెళ్ళిపోయి లోపల ఉన్న మట్టి మాత్రమే కనబడుతుందట. ఆయన కారులో వెళుతూ వెళుతూ ఇటువంటి దేవుళ్ళలోని ఆరాధించబడుతున్న వాళ్ళందరూ వర్షం రాగానే తడిచిపోగానే వాళ్ళ రంగులన్నీ పోయాయి, కానీ నా దేవుడు సుగుణాల సంపన్నుడు కదా అని, నా ప్రభువుకి వాళ్ళకి తేడా ఏమిటా అని ఆయన యేసయ్యను ఊహించుకొని అద్భుతంగా ఒక అద్భుతమైన పాట రాశాడు ఆయన. ఆ పాట మీ అందరికీ తెలుసు. ఏమిటా పాట? సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందం, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందం. ఓహో ఓహో ఓ జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ చెప్పండి మాటల. చెప్పట్లేదు మీరు. పాట రాదా? రాదా? పాడండి. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, స్తుతి గానాల వారసుడా, స్తుతి గానాల వారసుడా. అందరం కలిసి యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. ఆమేన్. మళ్ళీ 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 యేసయ్య నీతో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. మళ్ళీ నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము, సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, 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 స్తుతి గానాల వారసుడా. పడమా. స్తుతి గానాల వారసుడా, స్తుతి గానాల వారసుడా, సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, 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 స్తుతి గానాల వారసుడా. హల్లెలూయా. నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట చెప్పటలే మీరు. ఒక నీతిమంతుడు రాసిన పాటను మనం జ్ఞాపకం చేసుకోవడం మనకు ఆశీర్వాదం. ఎవరా నీతిమంతుడు చెప్పండి? ఎవరైనా దైవజనుడు? దైవజనుడు, అపోస్తులుడు, హోసన్నా మినిస్ట్రీస్ అధినేత ఏసన్న గారు. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి నీతిమంతులను మనము జ్ఞాపకము చేసుకుంటే అది మనకు ఆశీర్వాదము. ఆయన అంటున్నాడు, నాట్య మాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద బా. ఏ ఏ రామారావు, నా పొలములో 100 ఎకరాలకి నాకు 1,00,000 బస్తా పండిందిరా అని నువ్వు చెప్పినప్పుడు అన్ని బస్తాలు పండాయి అని నీ హృదయం సంతోషించింది, నీ హృదయం ఆనందించింది. ఒరే ఒరే, మా ఇంటిలో లేక లేక కుమారుడు పుట్టాడు రా అనగానే మీ హృదయం ఆనందించింది, నాట్యమాడింది. మీ ఇంటిలో ఎప్పుడు జరగనిది జరిగితే మీ హృదయాలు స్పందిస్తాయి, ఆనందిస్తాయి. కానీ ఈ దైవజనుడట తన హృదయము ఎప్పుడు నాట్యముగా మార్చబడ్డదంటే తాను రక్షణ పొందిన దినమున. నాట్యమాడేను నా అంతరంగము. తన అంతరంగం ఏమవుతుందట చెప్పటంలా మీరు? తన అంతరంగం ఏమవుతుందట? తన అంతరంగం నాట్యమాడుతుంది. దేనికోసం? యేసు ప్రభు తనకు అనుగ్రహించిన రక్షణను బట్టి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అంటాడు, సుగుణాల సంపన్నుడా. ప్రపంచ చరిత్రలో, క్రైస్తవ చరిత్రలో ఇటువంటి వర్ణన, ఇటువంటి ఆత్మాభిషేకము కలిగిన పాటలు ఒక దైవజనుడని యేసన్న మాత్రమే రాశాడు. దేవునికి స్తోత్రం. నేను హోసన్నా మినిస్ట్రీ కాదు, నేను ఏనాడు యేసన్న గారి దగ్గరికి వెళ్ళి పెద్దగా తిరగలేదు, ఆయన వెంబడిగా నేను వెళ్ళిన వ్యక్తిని కాదు. ఒక్కసారి వివాహమైన నూతన దినాల్లో ఆయన మా ప్రాంతానికి సభలకు వస్తున్నారని తెలిసి, నూతన దినాలు మాకు వివాహమై సైకిల్ మీద పరిచర్య చేస్తున్న దినాలు, ఆయన చూడాలని దైవజనురాలు కోరుతుంది. ఎందుకు అంటే ఆయన మంచి దైవజనుడండి అని చెప్తుంది నాకు. ఆయన ఎవరో నాకు తెలియదు, ఎందుకంటే నేను దేవుని సన్నిధిలో క్రైస్తవ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని కాదు కాబట్టి నాకు తెలియదు.
ఆవిడ తన తండ్రి సేవకుడు కనుక దైవజనుడు యేసన్నతో ఆయన పాటలకి వారికి అనుబంధం ఉన్నది. ఆమె చెబుతున్నది, మనం వెళ్ళాలి ఆ దైవజనుడి దగ్గరికి అని. అరే ఎలా వెళ్దాం? ఏం లేదు, సైకిల్ మీద ఎట్లా వెళ్దాం? 20-30 కిలోమీటర్లు ఉంటుంది. అప్పుడు ఒక లూనా, ఒక ఆయన అడుక్కున్నాం. లూనా ఉండేది అప్పట్లో. లూనా అడుక్కొని 50 రూపాయలు పెట్టి పెట్రోల్ కొట్టుకొని నేను దైవజనుడు లోనా మీద ఏసన్న గారిని చూడటానికి వెళ్ళాం. ఏసన్న గారు ఇంకా అప్పటికి రాలే స్టేజ్ మీదకి. వస్తున్న జాన్ వెస్లీ గారు అప్పుడే పాట పాడుతున్నాడు, అబ్రహాము దేవుడు ఇస్సాకు దేవుడు అనే పాట అద్భుతంగా పాడుతున్నాడు. నాకంత కొత్త కొత్తగా కనపడుతుంది. అంతా మిడిల్ భాగంలో ఏసన్న గారు స్టేజ్ ఎక్కుతున్నప్పుడు చూశాను. ఆయన వచ్చినప్పుడు ఆ ప్రాంగణం అంతా దేవుని మహిమ కమ్ముకోవటం నేను గమనించాను. మేము అనుకున్నాము ఆయన చూడగలిగాము, ఒక్కసారి ఆయన తాకితే బాగుండు అనుకుని ఇద్దరం లైన్లో నిలబడ్డాం. ఆ పరిశుద్ధుడు, ఆ సమర్పణ కలిగిన చెయ్యి, దేవుని తాకిన ఆ చెయ్యి, దేవుని ముట్టుకున్న ఆ చెయ్యి, దేవుని కొరకు సమర్పించబడి యాగముగా మార్చబడినటువంటి ఆ దేహము, ఆ చెయ్యి వచ్చి మమ్మల్ని తాకింది ఆ రాత్రి. దేవునికి స్తోత్రం చెప్పండి. అప్పుడు మేము అనుకున్నాం, ఇటువంటి సేవ చేయాలి, చచ్చిపోయే లోపులు ఇలాంటి పరిచర్య చేయాలి, ఇలాంటి పరిచర్యలు మనం కూడా భాగస్వాములు కావాలనుకున్నాం. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ఇంతటి గొప్ప మాట ఏ వర్ణన, ఏ కవి, క్రైస్తవ చరిత్రలో ఎన్నో పాటలు రాసిన వారు ఉన్నారు, కానీ ఇటువంటి వర్ణన ఏ భక్తుడు చేయలేకపోయాడు. ఆయన అంటున్నాడు, సుగుణాల సంపన్నుడా. చెప్పండి, సుగుణాల సంపన్నుడా. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, సుగుణాలు అంటే అర్థమేంటి తెలుసా మీకు? అర్థమేంటి తెలుసా? మంచి గుణములు కలిగిన దేవుడా. ఏంటంటే మంచి గుణములు, సుగుణాలు అంటే, సుగుణము అంటే మంచి గుణము, మంచి గుణము కలిగిన దేవా అంటూ దేవుణ్ణి స్తుతిస్తున్నాడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, దేవుణ్ణి కొనియాడుతున్నాడు, దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. ఆయన అంటున్నాడు, జీవింతును నిత్యము నీ నీడలో. ఏం మాట! ఆయన నీడలో బ్రతుకుతాడట. అంతేకాదు, ఆస్వాదింతును నీ మాటల మకరందం. ఏ కవి రాయగలడు? ఏ స్కాలర్ రాయగలడు? ఏ PhD చదివిన వ్యక్తి రాయగలడు? ఏ జ్ఞాని రాయగలడు ఇటువంటి మాటలు? అవును, ఆయన మాటలలో మకరందం ఉన్నది. ఆ మకరందాన్ని దైవజనుడట పీల్చుకుంటూ, ఆస్వాదిస్తూ, సేవిస్తూ నీ సన్నిధులైన బ్రతుకుతానయ్యా అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, ఏమిటి ఆయనలో ఉన్న సుగుణం, ఏమిటి ఆయనలో ఉన్న మంచి, ఎందుకు ఆయనను వెంబడించి ఆయన గూర్చిన అన్ని పాటలు ఆ భక్తుడు రాయగలిగాడు? ఎందుకు ప్రపంచమంతా యేసు ప్రభుని మంచి దేవుడు, మంచి దేవుడు, మంచి దేవుడు అని పొగుడుతున్నది? ఆయన వెంబడించడానికి గల కారణాలు ఏంటి? ఆయన వెంబడించేవారు కులాలు వదిలిపెట్టారు, ఆయన వెంబడించేవారు మతాలు వదిలిపెట్టారు, ఆయన వెంబడించడానికి జాతులు వదిలిపెట్టారు, ఆయన వెంబడించడానికి సిద్ధాంతాలు వదిలిపెట్టారు, ఆయన వెంబడించడానికి ఆచారాలు వదిలిపెట్టారు, ఆయన వెంబడించడానికి ఇదిగో రకరకాల ఆస్తులను, అంతస్తులను, వారికి ఉన్న హోదాను కూడా విడిచిపెట్టి ఈరోజు ఏమయ్యారు తెలుసా? ఆ సుగుణాల సంపన్నుడైన యేసు, ఆ ప్రేమ కలిగిన యేసు, ఆ జాలి కలిగిన యేసు మాకు కావాలి అని నువ్వు కాదు, నేను కాదు, యావత్తు ప్రపంచమే ఆయన్ని వెంబడిస్తా ఉన్నది. ఈరోజు ఎవరిని అడిగినా ఎక్కడి నుంచి వచ్చావమ్మా అంటే, నేను అన్యుడి నుంచి వచ్చానండి, నేను ఫలానా కులం నుంచి వచ్చానండి, ఫలానా జాతి నుంచి వచ్చానండి. ఎందుకు వదిలేశావు వాళ్ళని? ఎందుకు వదిలేశావు వాళ్ళని? ఎందుకు విడిచిపెట్టావు వాళ్ళని? ఎందుకు ఆ ఆచారాలు ఎందుకు వదిలిపెట్టావంటే, వాళ్ళు చెబుతున్న సాక్ష్యం ఏంటంటే, వాళ్ళలో కనబడని మంచి లక్షణాలు, మంచి లక్షణాలు యేసులో మాకు కనబడ్డాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. బిగ్గరగా చెప్పాలా? నీవు ఆరాధించిన వారిలో లేని లక్షణాలు ఎవరిలో ఉన్నాయి? యేసయ్యలో ఉన్నాయి. ఆయన దేవుడుకు యోగ్యుడు, ఆవిడ దేవుడిని పిలవడానికి యోగ్యుడు. పౌలు అంటాడు, ఇదిగో పౌలు చెబుతున్న మాట, పౌలు పలుకుతున్న మాట, పౌలు మనందరికీ చెబుతున్న మాట ఏంటంటే, ఆయన పాపుల్లో చేరనివాడు, ఆయన పాపము లేనివాడు, నిష్కల్మషుడు, ఆయన ఏ పాపము లేనివాడు, అట్టి ప్రధాన యాజకుడు మనకు సరైన వాడు. దేవునికి స్తోత్రం చెప్పండి.